Welcome to D N B news. రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగానికి లోబడి వక్ఫ్ చట్టానికి వ్యతిరేకంగా శాంతియుత నిరసన చేపట్టిన రాయలసీమ ముస్లిం యునైటెడ్ ఫ్రంట్ ఆధ్వర్యంలో దుల్షా పైల్వాన్ మసీదులో శుక్రవారం నమాజ్ అనంతరం కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసనలు చేపట్టినట్లు దులాషా పహల్వాన్ మసీద్ ముతవల్లి జిక్రియా తెలిపారు. ఈ నిరసనలో ముస్లిం మైనార్టీలు, మసీద్ కమిటీ మెంబర్లు పాల్గొన్నారు.
ఈరోజు ఈ వక్ఫ్ బోర్డు వ్యతిరేకంగా దాదాపు పదమూడు రోజులైతున్నది. ఈ బిల్లు వాపసు తీసుకున్నారని చెప్పి, ఈ నల్ల చట్టాలు అమలు చేయకూడదని చెప్పి దేశం మొత్తం మీద ర్యాలీలు, ధర్నాలు, మా హక్కులు అడుగుతున్నాము. కానీ గవర్నమెంట్ ఇంతవరకు దీన్ని స్పందించడం లేదు. కావున మా ముస్లిం సోదరుల తరపు నుంచి ఒక గవర్నమెంట్కి ఒక విజ్ఞప్తి చేస్తున్నాము. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఈ బిల్లుని తెచ్చినారు, ఈ బిల్లుని మద్దతు ఇచ్చినారు, కనీసం మీరు దాన్ని ఆలోచన చేయలేకున్నట్ల ముస్లిం పక్షంలో ఉంటామని చెప్పి ఈరోజు ముస్లిమ్స్ని ఎన్నుపోటు పొడిచినారు. కానీ దానివల్ల ఆ బిల్లు ఆపే వరకు మేము ఖచ్చితంగా దీన్ని పోరాటం చేస్తాము. అయ్యా, మీ దాంట్లో ముస్లిమ్స్ ఉన్నారు, మరి ఆ ముస్లిమ్స్ని విచారించలేకున్నట్ల మీరు ఏకాకతిగా ఈ బిల్లును ఆమోదించినారు. అయ్యా, ఈ ముస్లిం తరఫు నుంచి మేము మాట్లాడుతున్నాము. ఎవరైతే టీడీపీలో ముస్లిమ్స్ ఉంటారో వాళ్ళకి ఏమాత్రం మన మానవత్వం ఉంటే వాళ్ళు వెంటనే రాజీనామా చేసి పక్కకు రావాలని చెప్పి మేము ముస్లిం తరఫు నుంచి కోరుతున్నాము. కానీ ఈ బిల్లు పోరాటం ఆగే వరకు పోరాటం చేస్తాము. ఎవరైతే వైసీపీలో ఉన్నారో, ఎవరైతే టీడీపీలో ఉన్నారో నాయకులు వాళ్ళంతా వెనక రావాలని చెప్పి కోరుతున్నాము. అయ్యా మీనాక్షి నాయుడు గారు, మీకు తెలుసు, మీకు అన్యాయం జరిగిందంటే మీ ముస్లిమ్స్ని పిలుచుకొని పోయి కర్నూలులో భారీ ఎత్తునగా ధర్నా చేసినారు, భారీ ఎత్తునగా అడిగినారు. మరి ఈ విషయం మీ దృష్టికి రాలేదా? మీరు అడిగే పరిస్థితులు లేదా? మరి ఆ దాంట్లో ఉండే ముస్లిమ్స్ మరి ఈ విధంగా మాట్లాడే మీ నాయకులకి చెప్పేదానికి రాలేదని చెప్పి ఈ ఆదోని ముస్లిమ్స్ ఎవరైతే పోయినారో వాళ్ళకి ప్రశ్నిస్తున్నాం మేము.